హలో హాయ్ అండి. ఇప్పుడైతే స్కాలప్కు వర్క్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చూద్దాము. సో కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరికైనా చూడాలనుకుంటే చూసేయండి. చూసారా, ఇదైతే హ్యాండ్కి సరిపోదండి. మనము హ్యాండ్స్కి పై క్లాత్ అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న చూడు, మనకి ఎంత అయితే సరిపోతుందో అంతవరకు మనం జాయింట్ అనేది వేసుకోవాలి పై క్లాత్. సో మనం జాయింట్ వేసినా అది ఖర్చులోకి కనిపించదండి. చూసారా, మనకి ఖర్చు వరకు జాయింట్ అనేది పడుతుంది. మనము లైనింగ్ జాయింట్ చేసుకోకముందే ఖర్చులు అనేది కుట్టేసుకుంటే లోపలికి వెళ్ళిపోతాయి. లేకపోతే లైనింగ్ తర్వాత జాయింట్ వేసుకున్నారనుకోండి, మనకి స్టిచ్లు కనిపిస్తాయి అన్నమాట. లైనింగ్ వైపు డబల్ స్టిచ్ ఉంటుంది. అలా కాకుండా జాయింట్ అనేది ఇప్పుడే వేసేసుకోవాలి. స్ట్రైట్గా ఉగ్గు లేకుండా క్రాస్ లేకుండా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. ఎక్స్ట్రా దారాన్ని కట్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ ఉంది కదండి, అక్కడ ఒక పావు ఇంచు ఖర్చు కుంచి ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ లెంత్ అనేది తగ్గదండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ హాఫ్కి ఫోల్డ్ చేసి మనకి సెంటర్ పాయింట్ ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. వర్క్ వేసాం కదండి క్లాత్, దానికి కూడా ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టుకుంటే మనకి లైనింగ్ క్లాత్ పై క్లాత్ అనేది సమానంగా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే మనకి వర్క్ అనేది సమానంగా వస్తుంది అనమాట. అంటే చేయి లూజ్ వరకు మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా టక్స్లు అనేది రెండు సమానంగా పెట్టేసి చివరి వైపు ఒక స్ట్రైట్ కుట్ అనేది వేసుకోవాలి. కుట్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకోండి. ఈ విధంగా చివరి వైపు ఒక స్టిచ్ చేసుకోండి నీట్గా. టక్స్లు మాత్రం సమానంగా ఉండేలా చూసుకోవాలండి. చిన్నగానే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకోండి.
Hostel. Five.
ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది అడుక్కుంచి పై క్లాత్ అనేది పై వైపు నుంచి మనం కట్ వర్క్ చూసుకుంటూ పాదం అనేది చిన్నగా లేపుతుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్గా మూల ఉంది కదండి కట్ వర్క్, ఆ మూల వచ్చాక నీడిల్ అనేది కిందకు ఉంచేసి మనము రౌండ్ అనేది తీయాలన్నమాట. సో చిన్నగా కుట్టుకోండి. బిగినర్స్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడు. ముందుగా లైనింగ్ పై క్లాత్ స్ట్రైట్గా స్టిచ్ చేసిన తర్వాత స్కాలప్ అనేది కుట్టేసుకోండి. చూసారు, నిదానంగా కుట్టేసుకుంటూ ఉండండి.
ముందుగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి. సో నేను ఇప్పుడైతే ఓన్లీ హ్యాండ్స్ ఒకటే చూపిస్తున్నానండి. అదేవిధంగా ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలానే నిదానంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా మనకి మూలలు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వర్క్ మీద నుంచే కుట్టేసుకోవాలి. ఇదైతే నార్మల్ పాదమేనమాట, సింగిల్ పాదం కాదు, నార్మల్ పాదం మీద స్టిచ్ చేస్తున్నాను. నిదానంగా స్టిచ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో శారీ కుచ్చుళ్ళు, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ గురించి కూడా వీడియోస్ ఉంటాయండి. ఎవరన్నా కావాలన్నా చూసింది. ఈ విధంగా మూలలు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. నీట్గా కుట్టేసుకోండి. సో ఇక్కడ కట్ వర్క్ అనేది నీట్గా లేకపోతే మనకి బ్లౌజ్ కుట్టిన అందం అనిపించదండి. లాస్ట్లో కూడా మనము ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు, ఇక్కడ స్ట్రైట్గా అయితే కుట్టేసుకోండి. ఇక్కడ మూలలు ఉన్నాయి కదండి, మూలల దగ్గర కట్స్ పెట్టేసుకోండి. అలాగే రౌండ్ లాగా కనిపిస్తుంది కదండి వర్క్, అక్కడ కూడా కట్స్ పెట్టేసుకోండి. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి నీట్గా స్కాలప్ అనేది వస్తుందండి. ఇలా కట్స్ పెట్టుకోకుండా ఓన్లీ లోపల పక్క వరకు మనం కట్స్ పెట్టుకుంటే నీట్గా ఉండదు. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అయితే క్రాస్గా పెట్టేసుకోండి, స్ట్రైట్గా కూడా పెట్టద్దు, క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకోవడం వల్ల మనకి స్కాలప్ నీట్గా వస్తుంది. మనం ఫింగర్ తోటి కొంచెం లోపలికి ప్రెస్ చేస్తుంటే మనకి ఈజీగా స్కాలప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, నేను అక్కడక్కడ టక్స్ పెట్టేశాను. చూసారా, మనం ఓన్లీ ఫింగర్ తోటి జస్ట్ అలా లోపలికంటే మనకి నీట్గా వస్తుంది అనమాట స్కాలప్. ఇదైతే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, లెహంగా మీద బ్లౌజ్ అనమాట. సో ఆల్రెడీ లెహంగా మీద బ్లౌజ్తో మనకి ఈ విధంగా డాట్స్లా గోల్డెన్ పెయింటింగ్ వచ్చింది. వాళ్ళైతే కట్ వర్క్ స్టిచ్ చేయమన్నారు పైపింగ్ వేసి. సో నేను ఏంటంటే ఇంకా పైపింగ్ లేకుండా కంప్యూటర్ వర్క్ వేయించుకోండి అని చెప్పాను. సో వాళ్ళైతే ఓకేనని చెప్పేసి ఇలా వర్క్ అయితే వేయించుకున్నారు. చూసారు కదండి, నీట్గా మనము ఫింగర్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. సో చూస్తున్నారా, ఈ విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం లోపలికున్న తర్వాత అడుగున లైనింగ్ క్లాత్ అనేది చూసుకుంటూ లైనింగ్ అయితే జాయిన్ చేసుకుని కుట్టేసుకోవాల్సింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం my channel subscribe చేసుకోండి.